అందరికీ నమస్కారం అండి. 96 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ కేవలం 40 లక్షలకి సేల్కి అయితే ఉందండి. 40 lakhs అండి. 96 స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. మీరు ఎంట్రన్స్ చూస్తున్నారు, మెట్లు పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ సందు అయితే ఉంది. మొత్తం మీకు ఒకసారి పూర్తిగా చూపిస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా కనిపిస్తుంది హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. విజయవాడ నియర్గా ఉన్నటువంటి నున్న లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కు ఉంది. కాస్ట్ 40 లక్షలు అయితే చెప్తున్నారు. ఇదంతా చూస్తున్నారు మీరు, కిచెన్ అన్నమాట. కిచెన్లో పైన అటక్ కూడా ఇచ్చారు. ఇక్కడ డైనింగ్కి కొంచెం చిన్న ప్లేస్ అయితే ఉంది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్. మొత్తం 96 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఫేసింగ్ అయితే కనుక గుమ్మం వచ్చేసి తూర్పు ఉత్తరం ఉన్నాయి. అలాగే మెయిన్ డోర్ ఫేసింగ్ వచ్చి మనం పడమర కూడా యూజ్ చేయొచ్చు, తూర్పు కూడా యూజ్ చేయొచ్చు. అలాగే ఈ హౌస్కి రోడ్డు అయితే కనుక వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు పెద్ద రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. నున్న చెరువు సెంటర్ నుండి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుందండి. కేవలం 40 లక్షలండి. 96 గజాల్లో ఈ హౌస్ అయితే ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. బ్యాంకు లోన్ వస్తుంది. డాక్యుమెంట్స్ అన్నీ లీగల్గా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే నున్న లొకేషన్లో 40 నుంచి 50, 55 లక్షల వరకు కూడా హౌసెస్ ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాము.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.